AP పర్యటనలో ఉన్నటువంటి పోసాని ఫుల్ బిజీగా ఉన్నారు. ఆయన కాల్ షీట్లు అస్సలు దొరకలేదట. అన్నమయ్య జిల్లా రాజంపేట నుండి అనంతపురం, అక్కడి నుండి రాజమండ్రి వెళ్లాల్సిన పోసాని షెడ్యూల్ అనూహ్యంగా పల్నాడుకు షిఫ్ట్ అయిపోయింది. పోసాని బిజీ షెడ్యూల్కి రీజన్ ఏంటి? అరెస్ట్ అయిన పోసాని జైల్లో రెస్ట్ తీసుకోకుండా ఈ జిల్లాలన్నీ ఎందుకు తిరుగుతున్నారన్న మీ సందేహం ఈ స్టోరీ చూస్తే పటాపంచలవుతుంది. పోసాని ఒక్కసారిగా ఏపీలో సెలబ్రిటీ అయిపోయారు. ఆయన కాల్షీట్ల కోసం వెంట పడుతున్నారు కొందరు. అయితే ఆయన సెలబ్రిటీ అయింది ఎలాగో తెలుసా? ఆయన కాల్షీట్లు ఇప్పుడు ఎవరికి కావాలో తెలుసా? నిర్మాతలకో ఫ్యాన్స్కో కాదు, ఆయన కాల్షీట్లు కావాల్సింది ఆంధ్రప్రదేశ్ పోలీసులకి. పోసాని అరెస్టు, రిమాండ్ అంశాలపై పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పిన మాటలు అక్షర సత్యాలను చేసి చూపిస్తున్నారు ఏపీ పోలీసులు. పోసాని మీద ఎన్ని కేసులు పెట్టారో తెలియదు, ఎక్కడ పెట్టారో తెలియదు, నెక్స్ట్ ఏ జిల్లాలో ఏ పోలీస్ స్టేషన్ నుండి పోలీసులు వస్తారో తెలియదు, ఏ కోర్టుకు తీసుకెళ్తారో అసలే తెలియదు. మేము ఈ కేసులో ఈ కోర్టులో బెయిల్పై విడిపించినా కోర్టు నుండి బయటకు వచ్చిన వెంటనే కోడిపిల్లను గద్దెత్తుకెళ్ళినట్టు పోసానిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎత్తుకెళ్లడం ఖాయమంటూ పోసానికి ఇటీవల 2 వారాల రిమాండ్ విధించిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అడ్వకేట్ అయినటువంటి పొన్నవోలు చేసిన కామెంట్లు వైరల్ అయ్యాయి. సేమ్ టు సేమ్ పొన్నవోలు చెప్పినట్లే కథ స్క్రీన్ ప్లే జరుగుతోంది ఇప్పుడు. ఒకటి కాదు, రెండు కాదు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబును గత వైసీపీ హయాంలో స్కిల్ కేసులో అరెస్ట్ చేసింది ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒక కేసులో బెయిల్ వచ్చినా మరొక కేసులో లోపలేయాలన్న ఉద్దేశంతో ఒకదాని తర్వాత ఒకటి దాదాపు 7 కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు పైన. స్కిల్ కేసులో బాబుకు రిలీఫ్ వచ్చినా జైలు నుండి కాళ్ళు బయటికి పెట్టనీయమంటూ నాడు వైసీపీ మంత్రులు వెటకారంగా అనే మాటలు ఇప్పటికీ కూడా తెలుగు ప్రజలకు గుర్తొస్తున్నాయి. అదేదో వారికే తెలిసిన బ్రహ్మ విద్యలాగా అప్పట్లో అవాకులు చవాకులు పేరారు వైసీపీ నాయకులు, మంత్రులు. ప్రభుత్వం మారితే వారి పరిస్థితి కూడా అదే అని అధికార మత్తులో అప్పుడు వాళ్ళు గ్రహించలేకపోయారు. ఇప్పుడు చంద్రబాబు విషయంలో అమలు చేసిన ఫార్ములానే ఇప్పుడు అరెస్ట్ అవుతున్న వైసీపీ నేతల విషయంలోనూ ప్రయోగిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. ఒక రకంగా చెప్పాలంటే ఇది టిట్ ఫర్ టాక్ కాదు, టిట్ ఫర్ మటాస్ అన్నమాట. ఇప్పుడు పోసాని కృష్ణమురళిపై ఏపీ వ్యాప్తంగా నమోదైన కేసులన్నీ బయటకు వస్తున్నాయి.
ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాలలో పోసానిపై నమోదైన కేసులు ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే 19. అయితే ఈ కేసుల్లో పోసానిని విచారించేందుకు పోలీసులు రేసు గుర్రాల్లా పోటీ పడుతుండడమే ఇక్కడ విశేషం. మరి 19 కేసుల కాడే పోసాని ఆగిపోతాడా లేదా మరిన్ని కేసులు నమోదు చేస్తూ ముందుకెళ్తారన్నది మాత్రం ఆశాజనకంగా పవన్ బ్యాచ్ ఎదురు చూస్తున్నటువంటి వార్తా విశేషం. పోసాని కేసుతో సంబంధమున్న 19 పోలీస్ స్టేషన్ల అధికారులు పీటీ వారెంట్లను రెడీ చేసుకున్నారు. ఇప్పటికే 3 జిల్లాలకు చెందిన పోలీసులు అన్నమయ్య జిల్లా రాజంపేట జైలుకు వచ్చేశారు. ఇప్పటికే 3 జిల్లాలకు చెందిన పోలీసులు అన్నమయ్య జిల్లా రాజంపేట జైలు అధికారులకు పీటీ వారెంట్లను అందజేశారు. అలా పీటీ వారెంట్లు అందజేసిన గుంటూరు జిల్లా నరసరావుపేట పోలీసులు, అల్లూరు జిల్లా పోలీసులు, అనంతపురం రూరల్ పోలీసులు మాకంటే మాకే ముందును పోసానిని అప్పగించాలంటూ పోటీ పడ్డారు. ఆయన అంత సెలబ్రిటీ కదా మరి. ఒకేసారి 3 పీటీ వారెంట్లు రావడంతో పోసానిని ముందుగా ఏ జిల్లా పోలీసులకు అప్పగించాలనే విషయం పైన జైలు అధికారులు తమ ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరిపారట. సంబంధిత నిబంధనలను పరిశీలించిన అనంతరం ఉన్నతాధికారుల ఆదేశాలతో పోసానిని పల్నాడు జిల్లా నరసరావుపేట పోలీసులకు అప్పగించారు. అలా నరసరావుపేట పోలీసులదే పైచేయి సాధించి పోసానిని పల్నాడుకు పట్టుకుపోయారు. వైద్య పరీక్షల అనంతరం సోమవారం సాయంత్రం నరసరావుపేట కోర్టులో హాజరుపరిస్తే 10 రోజుల రిమాండ్ సురు చేసిందంట నరసరావుపేట కోర్టు. ఇక పోసానిపై నమోదైన కేసులు ఏంటన్నది సెక్షన్ల జోలికి పోకుండా సింపుల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మెజారిటీ కేసులన్నీ పోసాని నోటి దూల వల్ల రిజిస్టర్ అయినవే. పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు వీర మహిళలపై చేసిన వ్యాఖ్యలపై 2022 నవంబర్లో రాజమండ్రి 1 టౌన్ పోలీసు స్టేషన్లో కేసు నమోదైంది. పోసానిపై నమోదైన కేసుల్లో పలు నాన్ బెయిలబుల్ కేసులున్నాయి. 2025 ఫిబ్రవరిలో ఈ నాన్ బెయిలబుల్ కేసులు నమోదయ్యాయి. మెజారిటీ కేసులు వైసీపీ హయాంలోనే నమోదైనవే, కానీ కొన్ని పెండింగ్లో మరికొన్ని కోర్టు విచారణలో ఉన్నట్లు తెలుస్తోంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అధికారం ఎల్లవెల్లలా ఒకరి సొత్తు కాదు. అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ నాయకులు కానీ, పార్టీలకు పనిచేసే తొత్తులు కానీ, పేమెంట్ కోసం పనిచేసే పెయిడ్ ఆర్టిస్టులు కానీ ఎలా ప్రవర్తించకూడదో తెలియజేసేందుకు పోసాని ఒక లివింగ్ ఎగ్జాంపుల్ అని మాత్రం కేటీవీ ఖచ్చితంగా చెబుతుంది. నోరే కదా అని విచ్చలవిడిగా వాడేస్తే కాలం కలిసి రాక చట్టాలు, పోలీస్ యంత్రాంగాలు పనిచేయడం మొదలైతే ఇదిగో ఇప్పుడు పోసానికి పట్టిన గతే పడుతుందని మేధావులు, పొలిటికల్ విశ్లేషకులు హెచ్చరిస్తా ఉన్నారు. వీరి హెచ్చరికల నేపథ్యంలో అయినా నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్నటువంటి చందాన్ని గుర్తు పెట్టుకోవాలని ఆయన అభిమానులు కోరుతున్నారు.